ఇలా అనేక మంది అనేకమైనటువంటి మేధావులు, రాజకీయ నాయకులు, గొప్ప వ్యక్తులు పుట్టినటువంటి పవిత్రమైన గడ్డ ఈ ఏలూరు. అందుకు నేను ఈ నేలకు ముందుగా నా తలను వంచి ఈ నేల మట్టికి నేను నా నుదుటి బొట్టులాగా భావిస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను. ఇసుక, ఇటుక, తాపి, తట్ట, చిమిటి, చెమట, గోడ మీద గోడ, మేడ మీద మేడ, కట్టి పోరకు లోడ, పట్టాలలో మేడ, కళ్ళు జాగ్రత్త, వెళ్ళు జాగ్రత్త, నడుము జాగ్రత్త, నడుము జాగ్రత్త, రాయి, సలాక, ఇసుక, ఇటుక, తాపి, తట్ట, సిమెంటు, చెమట. ఈ పాట కర్మగా క్రియగా కొనసాగు ఈ శ్రమైక జగతి గమనాగమన, ఈ శ్రమైక జగతి పురోగమన గమన గమనాన్ని నేను గమనిస్తున్నాను. ఒకసారి ఒకే ఒక ద్రౌపదికి ఒకే ఒకసారి మానం కాపాడిన శ్రీకృష్ణుడు పరమాత్ముడైతే, నిజమే, ఒకే ఒక్క ద్రౌపదికి ఒకే ఒకసారి, ఒకే ఒకసారి మానం కాపాడిన శ్రీకృష్ణుడు పరమాత్ముడైతే, మానవాళి, ఆడాళ్ళు మగాళ్ళు కాదు, యుగ యుగాల మానవాళి మానాలను కాపాడగా బట్టలు నేసిన నేస్తున్న నేయబోయే చేనేతకారుడు కాదా పరమాత్ముడు నీవోలే. అప్పుడు ఇక్కడ ఒక తమాషా ఉంది. ఏంటంటే, నీళ్లలో శ్రమి కనుట వల్లనో ఏమో, నీళ్ళలో పుట్టింది కదా, అప్పుడు మెటర్నిటీ రూమ్ అంటే అదే కదా, లేబర్ రూమ్ అంటే. నీళ్ళలో శ్రమి కనుట వల్లనో ఏమో ప్రసవించెనను మాట నీళ్ళాడిందిగా జనుల నాలుక పైన నిలిచిపోయింది.